Welcome to MASS T V. D K C M A C C stores limited Kakinada సర్వసభ్య సమావేశం సూపర్ బజార్ సమావేశ మందిరం హాల్లో నిర్వహించారు. సూపర్ బజార్ లాభాల బాటలో నడుస్తోందని సూపర్ బజార్ చైర్మన్ ఎం గోవింద్, సీఈఓ వి సంజీవ్ గణేష్ పేర్కొన్నారు. శనివారం ది.కె.సిఎమ్.ఎ.సి.సి. స్టోర్స్ లిమిటెడ్ కాకినాడ సర్వసభ్య సమావేశం సూపర్ బజార్ సమావేశ మందిరం హాల్లో నిర్వహించారు. తొలుత సూపర్ బజార్కు నూతన గనకైన చైర్మన్ ప్రసంగి ఆదినారాయణ సభకు పరిచయం చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై మూడు సూపర్ బజార్లో ఏర్పాటు చేయడం జరిగిందని, వారు పదమూడు అరవై నాలుగు సభ్యులు కలిగి ఉన్నారని అన్నారు. విజయవాడ, విశాఖపట్నం తర్వాత కాకినాడ సూపర్ బజార్కు కార్పొరేట్ పోటీ ప్రపంచంలో నిలబడిందన్నారు. సూపర్ బజార్కు నలభై ఐదు షాపులు కలిగి ఉన్నాయని, వారి ఆదాయం ద్వారా వస్తుందన్నారు. పదిహేను కోట్లు వ్యాపారం జరగా ఒక కోటి నలభై మూడు లక్షల స్థూలాభరణం ఉందన్నారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ వి కృష్ణవేణి, డైరెక్టర్లు సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, యాళ్ల పట్టాభి, రామయ్య, పైడిరాజు, నాగేశ్వరరావు, డివి వి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి శ్రీ ప్రసంగి ఆదినారాయణ గారిని కూడా వేదికను అలంకరి రమేష్ గారు బొకే రాజుగారు బొకేతో సత్కరిస్తున్నారు. సత్కరిస్తున్నారు కోరుతున్నాను. ఆదినారాయణ గారు మహాజనసభ వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి
అందరి సహకారంతో ఈ ఐదు సంవత్సరముల కాలంలో సూపర్ బజార్ను మంచి లాభాల బాటలో నడిపించాము. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాకు అనారోగ్య సమస్య వలన, తర్వాత సిఇఓ గారు ఆరు నెలలు అమెరికా వెళ్ళటం వలన, సెలవు మీద వెళ్ళటం వలన కొంచెం అమ్మకం శాతం తగ్గుట వలన లాభం తగ్గింది విచారించుకున్నాను. తదుపరి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మకములు బాగానే మెరుగుపడి ఇక్కడ తెలుపుకొని సంతోషిస్తున్నాము. కార్పొరేట్ సెక్టార్లో ఉన్న మెగా స్టోర్స్ అయిన డీమార్ట్, రిలయన్స్, మోరు, విజేత వంటి సంస్థలతో తట్టుకుని మన వ్యాపారం యథావిధిగా సాగుతున్నది. ఘనత మన సంఘ సభ్యులకు చెందును. సంఘ సభ్యులకు ఇస్తున్న అదనపు డిస్కౌంట్ వినియోగించుకుని అందరూ సభ్యులు అదనపు డిస్కౌంట్ వినియోగించుకుని మన స్టోర్ నందు విరివిగా కొనుగోలు చేసుకుని వ్యాపారాలు పెంచవలసిందిగా కోరి కోరి ప్రార్థిస్తున్నాను.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నేడు కార్పొరేట్ రంగంలో విరివిగా వెలుగొందుతున్నటువంటి.